మేషరాశి వారికి అక్టోబర్ 25, 26, 27, 28, 29, 30 తారీఖులో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లు అనే మాటని ఎందుకు వాడవలసి వచ్చింది? పనులన్నింటినీ కూడా 10 నిమిషాలు పక్కన పెట్టి వీడియోని ఒంటరిగా చూడండి, లేదంటే మీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి కేవలం మీకున్న ప్రశ్నలన్నిటికీ కూడా ఈ ఒక్క వీడియోతో సమాధానం చెప్తూ మేషరాశి వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషన్లా కూడా ఉంటుందన్నమాట. ఇక మేషరాశి వారికి వ్యక్తిగతంగా విషయానికి వస్తే మొదటి నుంచి కూడా చాలా అంటే చాలా కష్టజీవులు. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలని అనుభవిస్తూ ఉన్నారు అని చెప్పి చెప్పవచ్చు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా ఈ మేషరాశి వారి మీదనే పడి కుటుంబ భారం మొత్తం కూడా చిన్న వయసులోనే మోయాల్సి వచ్చింది అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతేకాకుండా మేషరాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను స్వయంగా అనుభవించడం వల్ల ఈ యొక్క అనుభవాలన్నింటినీ కూడా వాళ్ళు పాఠాలుగా మార్చుకొని కొన్ని రకాల సమస్యలను ఇప్పటికీ కూడా ఆ సమస్యలు వీరి దగ్గరకు రాకుండా ఎంతో జాగ్రత్త పడుతూ కుటుంబాన్ని వీరి యొక్క బరువు బాధ్యతలను ఎంతో జాగ్రత్తగా తీసుకుని వస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మేషరాశి వారు వ్యక్తిగతంగా అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వ్యక్తుల్లో మేషరాశి వారు ముందుంటారు. ఎదుటి వారికి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా కానీ ఆ కష్టం వారి నుంచి ఎలా దూరం చేయాలి, ఆ కష్టం వారు పడకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి సలహా ఇవ్వాలి అని చెప్పి ముందుగా ఆలోచించే వారిలో వీరే మొట్టమొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మేషరాశి వారు వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారానే చాలా మోసపోయారు. ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళే వీరు చుట్టూ చేరి వీరిని అవసరాలకి వాడుకొని వీరి యొక్క అవసరాలన్నీ తీర్చుకున్న తర్వాత వీరిని దూరంగా నెట్టేసేయడం, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు వీరి దగ్గరికి రావడం, మళ్ళీ అవసరాలు తీర్చుకోవడం, మళ్ళీ దూరంగా పెట్టేసేయడం.
ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల వీరు జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలను, నష్టాలను పొందారు. ముఖ్యంగా ఇప్పటికీ మేషరాశి వారు చాలా రకాలైన జీవిత పాఠాలను నేర్చుకున్నారు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి మన అనుకున్న వాళ్ళే ఎలా మోసం చేస్తున్నారు, వీరు ఏ రకంగా అవసరాలకి వాడుకుంటున్నారు, ఎన్ని రకాలుగా మోసం చేయాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా వీరికి ఇప్పటికీ ఒక్కొక్క రకంగా తెలియడం వల్ల వీరు వాటిని అన్నిటినీ కూడా అనుభవాలుగా తీసుకుని ఇకపై అటువంటి కష్టాలు అనేవి జీవితంలో రాకుండా మళ్ళీ తెలివి తక్కువతనంగా చిక్కకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ కూడా ముందుగానే వీళ్ళు నేర్చుకున్నారనమాట. కాబట్టి మునుపటి కంటే కూడా చాలా వరకు కూడా బెటర్ అయ్యారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలా అని చెప్పి మేషరాశి వారు తెలివి తక్కువ వారా అని చెప్పి అనుకుంటే నిజంగా మీ పిచ్చితనమే అండి. ఎందుకంటే మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. కాకపోతే నమ్మిన వారి కోసం ప్రాణం ఇస్తారు. ముఖ్యంగా నా అని చెప్పి అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏమైనా చేస్తారు. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఏదైనా ఒక పని అప్పచెప్పాము అంటే కనుక ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోరనమాట. అందరూ ఒక రకంగా చేస్తారు. కానీ మేషరాశి వారు ఆ పనిలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఆ పనిని 100% సక్సెస్ఫుల్ అయ్యేంత వరకు కూడా నిద్రపోకుండా చక్కగా ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా అంతేకాకుండా మేషరాశి వారు చూడడానికి చాలా చాలా అందంగా, చాలా ఆకర్షణీయంగా, చక్కటి రంగుతోటి, చక్కటి రూపుతోటి, విశాలమైన నుదురుతోటి, పెద్ద పెద్ద నేత్రాలతోటి, ఎదుటి వారిని ఇట్టి ఆకర్షించేటటువంటి మాట తీరుతోటి చాలా ఆకర్షణీయంగా ఉంటారనమాట. కాబట్టి వీరితో కాసేపు మాట్లాడితే ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుంటుంది కదా అని చెప్పి అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా వీరితో మాట్లాడే వాళ్ళు కూడా మన కష్టాలు నష్టాలు వీరితో పాలు పంచుకుంటే వీరు ఏదైనా కానీ సలహాలు ఇస్తారేమో, మన కష్టాలు తీరడానికి ఏదైనా మార్గాన్ని చూపిస్తారేమో అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా వీరితో కూడా డిస్కస్ చేస్తూ ఉంటారనమాట. వీరికి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ ఆపదలో ఉన్నారు అన్నా కూడా సహాయం చేయడానికి ఎప్పుడు ఒక అడుగు ముందే ఉంటారు. వీరికున్న మంచితనానికి, వీరికున్న సహాయం చేసే గుణానికి, వీరికున్న మానవత్వానికి వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా పనిలో ఖచ్చితంగా 100% సక్సెస్ఫుల్ అవుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మేషరాశి వారి కుటుంబానికి చాలా ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారనమాట. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి కానీ వీరి యొక్క బిడ్డలకి కానీ ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఇక ముఖ్యంగా మేష రాశి వారికి ఈ 5 రోజుల్లో కూడా అంటే అక్టోబర్ 25, 26, 27, 28, 29, 30 ఈ యొక్క తారీఖుల్లో వీరి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకైనా, టీ కొట్టు, బడ్డీ కొట్టు, చిల్లర కొట్టు ఏది పెట్టుకున్న వాళ్ళకైనా కానీ వీరికి వృత్తిపరంగా చాలా అంటే చాలా కలుసుపాటుతనంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా వీరికి అర్ధ రూపాయి వచ్చే దగ్గర అంటే అర్ధ రూపాయి పెట్టుబడి పెట్టిన దగ్గర 5 రూపాయల లాభం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సానుకూలమైన పరిస్థితులు అంటే అనుకూలమైన పరిస్థితి అని చెప్పి అంటూ ఉంటాం కదండి. అలా వీరికి ఇప్పుడు అనుకూలమైన పరిస్థితి రాబోతుందన్నమాట. డబ్బు సంపాదించుకోవడానికి మంచి సమయం ఇప్పుడు ఇది వీరికి అని చెప్పి చెప్పుకోవచ్చు. కష్టే ఫలి, ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారు. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్య భర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇంకా వచ్చేసి బిడ్డల పరంగా చాలా మంచి అనుకూలత ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా చాలా అనుకూలత ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. భార్యాభర్తల మధ్య గతంలో కొన్ని రకాల గొడవలు జరిగినప్పటికీ కూడాను అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా మాసిపోయి ఇద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా గతంలో కొన్ని రకాలైన ఇబ్బందులు, చికాకులు, ఎడబాటు, ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉండడం ఇవన్నీ కూడా ఇప్పటివి కాదు. ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అయితే ఇద్దరూ కూడా చాలా ప్రేమగా ఉంటున్నారు అని చెప్పి వాళ్ళకి అనుకూలమైన సమయము ఉంది అని, అనుకూలమైన సమయం నడుస్తుంది అని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ చేసేవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, ఇంకా వచ్చేసి బంగారం బిజినెస్ చేసేవారికి కానీ వీళ్ళందరికీ కూడా చాలా చాలా సానుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. అంటే వీరికి ప్రతి పరిస్థితి కూడా బాగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 6 రోజుల్లో కూడా వీరికి ఒకరోజు ప్రయాణం తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అది కూడా వృత్తిపరంగా అనమాట. అంటే వాళ్ళు చేసే బిజినెస్ పరంగా, అంటే ఏది చేస్తే ఆ బిజినెస్ పరంగా కూడా వీరికి ప్రయాణం చక్కగా లాభాన్ని అందిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు, చికాకులు ఉండవు. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ భాగ్యం కలిగే అవకాశం కూడా కనిపిస్తోంది. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా సంతాన భాగ్యం కలిగే అవకాశం కూడా ఉంది. కొన్ని రకాలైన సమస్యల వల్ల ఆడవాళ్ళకి సంతానం కలగక ఇబ్బంది పడుతుంటే డాక్టర్ సలహా అనేది కొంచెం గట్టిగా తీసుకుని మంచిగా కూరగాయలు, పండ్లు తీసుకుంటూ కాస్త బరువుని అదుపులో ఉంచుకోగలిగితే మంచిగా సంతాన భాగ్యం కూడా వీళ్ళకి ఖచ్చితంగా కలిగే అవకాశం అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఖచ్చితంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మేషరాశి వారికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ నరదిష్టి అనేది తొలగించుకోవడం కోసం ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, శివాలయం నుంచి తెచ్చుకున్న విభూతిని ప్రతిరోజు కూడా నుదుటిన ధరించడం, స్నానం చేసే నీటిలో విభూతిని వేసుకుని స్నానం చేయడం వల్ల వీరికున్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. అంతేకాకుండా ప్రతి ఆదివారం కూడా ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసుకుంటూ ఉండడం, ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకుంటూ ఉండడం వల్ల కూడా వీరికున్న నరదిష్టి అనేది తొలగిపోతుందన్నమాట. ప్రతి నెల అమావాస్యకి ఇంటికి గుమ్మడికాయతోటి దిష్టి తీసివేయడం వల్ల కూడా వీరికి ఇంటి పరంగా ఉన్న దిష్టి దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలని సమర్పించుకోవడం, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ఇంటికి తీసుకుని రావడం, ఇంటికి తెచ్చుకున్న సింధూరాన్ని ఎప్పుడైనా ముఖ్యమైన పనుల మీద బయటికి మనం వెళ్ళేటప్పుడు సింధూరాన్ని నుదుటిన ధరించడం, వీటి వల్ల కూడా మీకు నరదిష్టి అనేది నరఘోష ఉంటే అవి తొలగిపోవడంతో పాటు మీరు అనుకున్న పనులు, మీరు వెళ్ళే పనులు అనేవి సక్రమంగా సవ్యంగా జరుగుతాయన్నమాట. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, అలాగే స్వామివారికి తులసి మాలను సమర్పించుకోవడం, అంతేకాకుండా రావి చెట్టు కింద ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయడం, పిండి దీపారాధన చేయడం, ఇంకా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చోట 12 ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకున్న జాతక గ్రహ దోషాలు ఏమన్నా ఉంటే, శని దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక ఓవరాల్గా కూడా మీకు ఎటువంటి దిష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఏమన్నా ఉన్నా కూడా ఖచ్చితంగా ఏదైనా ఒక్క సోమవారం రోజు పరమేశ్వరునికి అభిషేకాన్ని చేపించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఆంజనేయ స్వామికి స్వామివారి పేర అర్చన చేసే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల కూడా మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా నివారింపబడతాయి. మీకున్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అర్థమైంది కదండి. మరి మేషరాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే ఈ యొక్క చిన్న లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది కూడా రీచ్ అవుతుందన్నమాట. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పరమేశ్వరి ఆశస్సులు, లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ మీద, మీ బిడ్డల మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.